tula rasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. పాత వ్యాపారాలలో చిన్న చిన్న మార్పులు తీసుకురావాలన్న ఆలోచనలు ముడిపడతాయి. జీవిత భాగస్వామితోటి విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతోటి భేదాభిప్రాయాలు ఏర్పడటం, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో రకరకాలైనటువంటి మాటలు వినటం, అంటే మనం అవునంటే వాళ్ళు కాదంటాం, మనం కాదంటే వాళ్ళు అవునంటాం, మనం ఇక్కడికి వెళదాము, ఇక్కడ పెట్టుబడి పెడదాము, ఇక్కడ ఏదైనా పని చేసుకుంటే బాగుంటుంది కదా అని మనం ఒక సలహా చెప్పటం, వాళ్ళు అది తప్ప ఊరంతా తిరిగి వస్తున్నటువంటి నైజం మీకు ఏమాత్రం నచ్చదు. రకరకాలైనటువంటి పరిస్థితుల్లో కూడా మనకి చేదోడు వాదోడుగా నిలబడవలసినటువంటి పరిస్థితుల్లో కూడా మన వాళ్ళు మనకు అండగా లేరు. కాబట్టి వీళ్ళను వదిలించుకోవటమే మేలు కలిగించే అంశం కింద కొంతమందితోటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే విధంగా పరిణామాలు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. సహోదర సహోదరి వర్గంతో జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్య నిమిత్తం చేసే ఆలోచనలు గాని తీసుకునే నిర్ణయాలు గాని ఏమాత్రం ప్రయోజనం ఉండకపోవచ్చు. జాగ్రత్త వహించండి. ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం, డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది సూచించడమైనది. వ్యాపార భాగస్వాములతోటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కార్యాలయంలో కొత్త ప్రాజెక్టులు, అవకాశాలు ఏర్పడతాయి. నూతన వస్తు వాహన సంబంధిత విషయాలలో జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. రుణాలను తీర్చివేయాలన్న ఆలోచనలు ఆలోచనలుగానే మిగిలిపోతాయి. చేస్తున్నటువంటి పనిలో పురోగతి సాధించినప్పటికీ ఆదాయం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. సహోదర సహోదరి వర్గంతో రకరకాలైనటువంటి గొడవలు, ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో జాగ్రత్త వహించండి. మీరు అనుకునే సబ్జెక్టు ఒకటి, చివరాఖరికి మీరు ఎంపికయ్యే సబ్జెక్టు మరొకటిగా ఉండే విధంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఎక్కువగా సమస్యలు ఉండి అందులో నుంచి బయటికి రాలేక సతమతమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మహాపాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా కూర్చొని చేయించుకోండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ జరిపించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.